అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu channel కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీ వల్ల శుభవార్త అందుకుంటారు. ఈ లోకంలో మీరు అదృష్టవంతులని మీకు అనిపిస్తుంది. ఆ శుభవార్త వినగానే ఈరోజు మీరు గంతేయడం మాత్రం ఖాయము. ఈరోజు మీరు పార్టీల కొరకు ప్రయత్నాలు కూడా చేస్తారు. ఈ రాశి వారు పరిస్థితులను బట్టి ప్రయత్నించటం వల్ల చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈరోజు ఏ పని చేపట్టినా కూడా తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకొని మొదలు పెట్టడం వల్ల చాలా ప్రయోజనాలు కూడా పొందుతారు. ఈ రాశి వారు మాత్రము ప్రేమలో సఫలీకృతం అవుతారు. ఏదన్నా చిన్న విభేదాలు ఉన్నా కూడా పరిష్కరించుకునే సామర్థ్యం కలిగి ఉంటారు. ప్రేమలో పడిన వారు ఇప్పటి వరకు ప్రేమలో పడే సంకేతాలు అయితే కనిపిస్తున్నాయి. శత్రుల పట్ల జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే మాత్రం ఈరోజు మీకు సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు మీరు మీ యొక్క సమస్యలను గురించి మీ భార్యతో చర్చించటం వలన ఒక మంచి పరిష్కారం కూడా మీ భార్య తెలియచేసే అవకాశం కూడా ఉంది. ఈరోజు డబ్బు యొక్క లాభం అయితే మీకు పూర్తిగా అందుతుంది. ఈరోజు ఏ పని చేసినా కూడా మీరు డబ్బు ఖర్చు చేయాల్సి రావచ్చు. అయితే దానివల్ల మీకు ప్రయోజనమే ఉంటుంది, లాభమే ఉంటుంది, కానీ నష్టం మాత్రం కలగదు. ఈరోజు రాశి వారు మాత్రం వ్యాపారం వేగంతో చేస్తారు, లాభం కూడా ఉంటుంది. మరియు ఈ రోజు రాశి వారు మాత్రం ఎక్కువగా చూసినట్లయితే గనక కెరీర్కు సంబంధించి నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆనందం అనేది మీకు అందుతుంది. కుటుంబ జీవితంలో ఆనందం కూడా లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏ విధమైనటువంటి చెడు విషయాలు మీకు జరితేరకుండా చూసుకోవాల్సి ఉంటుంది. ఈ రోజు మీరు కాలభైరవ రూపం మెడలో ధరించినట్లయితే గనక మరి ఈ రోజు భైరవాష్టకం పఠించటం వల్ల మేలైన ఫలితాలు అందుకోగలుగుతారు. మరియు ఎటువంటి చెడు ప్రయోగాలు, చెడు ప్రభావాలు, గాలి దుమ్ము ధూళి లాంటివి సోకకుండా ఉంటాయి. మీ ఆలోచనలు సానుకూలంగా ఉంచండి. పాజిటివిటీగా ఆలోచించటం వల్ల మాత్రమే మీకు ఈ రోజు ప్రయోజనం అనేది దక్కుతుంది. మంచి ఫలితాలను సాధించటంలో తప్పకుండా మీరు సఫలీకృతం అవుతారు. ఈ రోజు విభేదాలు రాకుండా చూసుకోవాలి. భార్య భర్తల మధ్య మంచి సంబంధాలు అయితే ఉంటాయి. రాత్రిపూట మంచి సంబంధాలు గడిపే అవకాశాలు ఉన్నాయి. భార్య పిల్లలను సాయంత్రం పూట బయటకు తీసుకుని వెళ్ళి మంచి సమయం గడిపే ప్రయత్నాలు చేస్తారు. మంచి భోజనము, డ్రింక్స్ తో ఎంజాయ్ చేసే ప్రయత్నాలు అయితే రోజు జరుగుతాయి. మరియు ఈ రోజు రాశి వారు మాత్రము శత్రులతో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజు మీ ఇంటికి అతిథులు రావచ్చు, లేదా మీరు అతిథుల ఇంటికి వెళ్లే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రోజు ఏదైనా సరే కొత్త వస్తువులు కొనుగోలు చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మంచి మంచి ఫలితాలను అయితే పొందుతారు. నిర్వహణ పనుల్లో రోజు శుభం కూడా ఉంటుంది. ఫలితాల ద్వారా చాలా ఉత్సాహంగా ఉంటారు. లక్ష్యంపై మాత్రమే దృష్టిని పెంచుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు రాశి వారి మధ్య వృత్తిపరమైనటువంటి ప్రయత్నాలు కూడా కొనసాగిస్తారు. దృష్టిని పెంచుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. బాధ్యతాయుతంగా ప్రవర్తించాల్సిన అవసరం ఉంది.
ఈ రోజు వనరులు కూడా పెరుగుతాయి. తోటి వారి మద్దతు కూడా లభిస్తుంది. పని ఊహించడానికంటే మెరుగైన ఫలితాలను అందిస్తుంది. వ్యాపార లక్ష్యాలకు మీరు ఈ రోజు దృష్టి పెట్టడం ప్రారంభిస్తారు. లాభాలు పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. చిరు వ్యాపారస్తులకు లాభదాయకమైన పరిస్థితి అయితే ఉంటుంది. చిత్ర పరిశ్రమ వారు మరియు ఈ రోజు వ్యాపార రంగాల వారికి మెరుగైన ఫలితాలు అందుతూ మంచి లాభాలు అనేవి చేకూరుతాయి. అనారోగ్య సమస్యలున్నా కూడా తగిన మందులు సేకరించడం ద్వారా ఉపశమనం తొందరగానే పొందగలుగుతారు. ఈ రోజు చింతించాల్సిన అవసరం లేదు. ఏ సమస్యకైనా తగిన పరిష్కారం మీరు వెతకగల సామర్థ్యం మీలో ఉంది. ఈ రోజు రాశి వారికి లక్కీ సంఖ్య 36 మరియు లక్కీ కలర్ అయితే గులాబీ. పరిహారములో మరి ఈ రోజు రాశి వారు రాత్రిపూట సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో దీపాలను వెలిగించండి, శుభప్రదంగా ఉంటుంది. మరియు రాత్రిపూట పేదలకు నలుపు మరియు తెలుపు రంగు దుప్పట్లను పంచిపెట్టండి, దోష నివారణ జరుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.